హాయ్, హలో, నమస్తే రైతు సోదరులందరికీ. ఇది మనం చూస్తున్నది Dome shape polyhouse. యాక్చువల్గా ఇది ఇప్పుడు కన్స్ట్రక్షన్లోనే ఉన్నది, అంటే ఇన్స్టలేషన్లో ఉంది, స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, కంప్లీట్ కాలేదు. ఆల్మోస్ట్ ఇది ఆరు నుంచి ఏడు ఎకరాల సైట్, ఏడు ఎకరాల ప్రాజెక్ట్ ఇది. జస్ట్ ఇప్పుడు చూపిస్తున్నది ఏంటంటే వాళ్ళు సీడ్లింగ్స్ మన స్ట్రాబెర్రీ అది పెట్టుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. దానికి సంబంధించిన మొక్కలు వస్తాయి. ఆ మొక్కలు వర్షానికి పాడవకుండా ఉండడానికి పెట్టుకోవడానికి జస్ట్ ఒక చిన్నగా పదిహేను గుంటల ఏరియాని టెంపరవరీగా ఫిక్స్ చేసినారు పైన. అంటే ఐరన్ పోల్స్ అవన్నీ పర్మనెంట్ ఫిక్స్ చేసిరు, కానీ పైన పాలిషీట్ వచ్చేసరికి గట్టర్స్ అవన్నీ ఉంటాయి. అంటే పడ వర్షం పడ్డ నీళ్ళు బయటకు వెళ్ళిపోయేదానికి అవసరం, అది ఫిక్స్ చేయాలి గట్టర్స్ అనేది. అవేం చేయలేదు. చేయకుండా నారు వన్ టూ డేస్లో వచ్చేది ఉంది అని చెప్పేసి అప్పటిదాకానన్నా ఉండేదానికోసము ఇది గట్టర్స్ ఫిక్స్ చేయకుండా ఇన్స్టాల్ చేసారు. ఇది ఏరియా దగ్గర దగ్గర ఒక ఇరవై గుంటల ఏరియాకి ఇన్స్టాల్ చేసారు. ఆల్మోస్ట్ ఇది ఆరున్నర ఎకరాల నుంచి ఏడు ఎకరాల ప్రాజెక్టు. అది కంప్లీట్ కావడానికి ఇంకొక వన్ మంత్ పడుతుంది. అది వర్క్ కంప్లీట్ అవుతున్న కొద్దీ నేను చూపిస్తాను. అండ్ మేము Sunflower Agritech నుంచి ఇందులో ఇన్స్టలేషన్ ఇన్స్టలేషన్ కోసం వర్క్ చేస్తున్నాము. Foundation and installation, structure installation కోసం వర్క్ చేస్తున్నాము. అండ్ ఇంకా మనం Sunflower Agritech నుంచి net house, poly house, poly హౌస్లో naturally ventilated poly house, dome shaped poly house ఇవి చేస్తూ ఉన్నాము. ఎవరికైనా అవసరం ఉంటే ఎక్కడైనా తెలంగాణలో ఎక్కడైనా కూడా సర్వీస్ ఇస్తాము. తెలంగాణ అండ్ ఏపీలో కూడా చేద్దాం అనుకుంటున్నాం. Minimum half acre poly house అయితే మినిమం హాఫ్ ఎకర్ ఉండాలి. నెట్ హౌస్ అయితే ఒక వన్ ఎకర్ ఏరియా ఉంటే మనం ఎక్కడైనా కూడా చేస్తాము. అండ్ మా స్పెషాలిటీ ఏంది అంటే రైతుకు ఏం పంటలు పెడుతున్నారు, వాళ్ళకు ఆ పంట వాళ్ళు పెడదామనుకుంటున్న పంటల్ని బట్టి వాళ్ళకు ఎటువంటి స్ట్రక్చర్ సూటబుల్ అవుతుంది అనేది మన సైడ్ నుంచి వాళ్ళకి సజెస్ట్ చేస్తాం రైతుకి. లేదు వాళ్ళకి ఆల్రెడీ ప్రొటెక్టెడ్ కల్టివేషన్ పైన మంచి అవగాహన ఉంది, వాళ్ళు ఏ స్ట్రక్చర్ పెట్టుకోవాలి ఏంది అనేది వాళ్ళకి ఐడియా ఉంటే ఓకే. కానీ కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే వాళ్ళకు ఇవన్నీ చెప్పిన తర్వాత చేస్తాము. ఇది అవుట్ సైడ్ వ్యూ. ఇదంతా చేయాల్సి ఉంది, సెవెన్ ఏకర్స్ ఇది ఆల్మోస్ట్. ఇంకా మిగతా డీటెయిల్స్ కోసం నన్ను కాల్ చేయండి నా నెంబర్కి. Thank you.